మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R program అనేది తెలంగాణ ప్రజల పక్షాన నిలబడుతుంది. తెలంగాణలో యుద్ధం చేస్తున్న ప్రతి సైనికునికి అండగా ఉంటుంది. తెలంగాణ అంటేనే ఉద్యమ నేల. ఈ ఉద్యమాల నుంచి ఎందరో పురుడు పోసుకుంటారు మిత్రులారా. అందుకనే ఉద్యమ పురిటిగడ్డ అంటారు మిత్రులారా. ఇది ఒక్కసారి చూడండి. భూతల్లినే నమ్ముకున్న బిడ్డలకు పుట్టిన భూమి నాయక్ revanth reddy, కాంగ్రెస్ పార్టీ, అదాని లాంటి వాళ్ళు నా తెలంగాణలో భూదాహంతో వాళ్ళ పరిశ్రమల కోసం, వాళ్ళ పర్సంటేజ్ల కోసం, వాళ్ళ పైసల కోసం రైతుల మీద తప్పుడు కేసులు బేడీలేసి జైల్లో పెడుతుంటే చిత్ర హింసలు పెట్టినా తొమ్మిది నెలల ఒక నిండు గర్భిణి కూడా ఎక్కడ కూడా భయపడలే, ఎక్కడ కూడా తలొగ్గలే. యుద్ధం చేసింది, ఉద్యమం చేసింది. ఆ ఉద్యమంలో ఆ తల్లికి పుట్టిన బిడ్డే ఈ బిడ్డ. ఆ బిడ్డ పేరు భూమి నాయక్. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు, నేను చావు బతుకుల్లో ఉన్నప్పుడు నాకు కొడుకు పుడితే వాని పేరు తెలంగాణ అని పెట్టిన. ఇప్పటికీ తెలంగాణ రెడ్డిగా గర్వంగా పిలుచుకుంటా మిత్రులారా. అందుకే చెప్తున్నా మిత్రులారా, తెలంగాణ అంటే ఉద్యమాల నేల. ఉద్యమం చేస్తేనే ఇక్కడ పుట్టేవాడు కూడా జై తెలంగాణ అన్నట్టుగానే ఉద్యమంలో నిలబడతాడు. ఉద్యమం కోసం, రాష్ట్రం కోసం ప్రాణాలు ఇవ్వనికి సిద్ధంగా ఉంటాడు మిత్రులారా. ఎవరికి భయపడు. అలాంటిదే మన T S twenty four news.